విశాఖ స్టీల్ ప్లాంట్‌పై కూటమి ప్రభుత్వం వైఖరి చెప్పాలని డిమాండ్ చేశారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. రాష్ట్రంలో దివ్యాంగులు ధర్నా చేస్తున్నా పట్టించుకోవడం లేదు. అసలు కూటమి ప్రభుత్వానికి మానవత్వం ఉందా అని ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ విశాఖలో మీడియాతో మాట్లాడుతూ ఏపీలో కూటమి నేతల దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎమ్మెల్యేలపై చంద్రబాబు సీరియస్ అయ్యారని చెబుతారు, కానీ చర్యలు మాత్రం ఉండవా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని శాసనమండలి సాక్షిగా పవన్ కళ్యాణ్, లోకేష్ చెప్పారు. ముప్పై రెండు విభాగాలను ఎందుకు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తున్నారు అని ప్రశ్నించారు.
తర్వాత ఇస్తున్న కేంద్ర సహాయంతో ఇస్తున్న ఇరవై వేల రూపాయలు కూడా అప్పుడు రైతు భరోసా ఇచ్చిన ఎవరైతే అర్హులైన వారికి ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఇచ్చే పరిస్థితి కూడా రాష్ట్రంలో లేదు. ఓ తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే ఇంతకుముందు వచ్చిన రైతు భరోసా సంఖ్య కంటే ఇప్పుడు సుమారు డెబ్బై ఎనభై వేల మందికి ఇంకా రాలే. ఇది వాస్తవం, లెక్కలు వాళ్ళే చూసుకోమనండి. మేము ఫ్యాబ్రికేట్ కాదు, ఎవరి మీద నిందమోపుతూ చెప్తున్న మాట కాదు. మరి ఎప్పుడు లోపల ఇస్తారు? ఈవెన్ సాంకేతిక కారణాలు, సాంకేతికమైన అంశాలు ఉంటే ఆ అంశాలు, ఆ లోపాలని మరి అధికారులే కదా, ప్రభుత్వ అదే ప్రభుత్వంలో అధికారులే కదా దాన్ని సవరించవలసింది. అయిపోయింది, ఇది అట్టాసంగా అన్నాము చేశాము అని చెప్పింది. అలా ఒక్క జిల్లాలోనే ఉంటే ఇంకా మేము మిగతా చిన్న జిల్లాలో చూసుకుంటే ఇంకా ముప్పై ఐదు నలభై ఐదు మొత్తం రాష్ట్రం మొత్తం మీద సుమారు ఏడెనిమిది లక్షల మందికి ఇంకా ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ అర్హులైన వారికి అందని పరిస్థితి వాటికి ఉంది. ఒక సంవత్సరం పాటు గాలికి వదిలేశారు. మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారు అట్టాసంగా వీడియో పెన్షన్ ఇచ్చారు. లక్ష మందికి ఒకేసారి ఇస్తున్నామని చెప్పి పెద్ద పెద్ద పేపర్లో అడ్వర్టైజ్ చేశారు. ఎవరికి ఇచ్చారు ఆ లక్ష మందికి? ఎవరైతే భర్తలు వచ్చి పెన్షన్ తీసుకుని ఆ భర్త వచ్చి చనిపోతే ఆ భార్యకి ఇచ్చారు వీడియో పెన్షన్ తప్ప గత పద్నాలుగు పద్నాలుగు నెలల కాలమైంది ప్రభుత్వం వచ్చి. ఈ పద్నాలుగు నెలల కాలంలో ఉన్న వీడియో పెన్షన్లు ఎవరికైనా కొత్త వాళ్ళకి ఒక్కరికి ఇచ్చారో చెప్పండి. ప్రభుత్వం ఎంతో అట్టాసంగా చెప్పారు, రోడ్లకు వచ్చి గోతులు పడిపోయి మా ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడు వెంటనే వంద రోజుల్లో గోతులన్నీ కప్పేస్తాం, గతకలు లేకుండా చేసేస్తాం, అద్దాల్లా చేసేస్తామని చెప్పి విని గంభీరంగా వాగ్దానాలు చేశారు, పత్రికల్లో ప్రకటన చేశారు.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఆయన తన పర్యటనలో భాగంగా వివిధ కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, వివిధ అంశాలపై